Welcome to our channel. నేను మీ మాస్టర్ దుర్గాప్రసాద్. కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో ఏర్పడిన తర్వాత అవి చాలా సంస్కరణలు తీసుకొచ్చిందండి. ఇది అమరావతి విషయంలో కానీ, పోలవరం కానీ, అంటే రకరకాల పరిశ్రమలు ఆంధ్రప్రదేశ్ రావడంలో కానీ లోకేష్ గారు, pawan kalyan గారు, అలాగే చంద్రబాబు నాయుడు గారు విశేష కృషి చేస్తున్నారండి. రోజు చంద్రబాబు నాయుడు గారు ఈ వయసులో డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో కూడా నేను రోజు అబ్జర్వ్ చేస్తున్నాను అనమాట. ఇది ఏదన్నా ఒక రోజు కన టీవీలో కనబడకుండా ఉంటారేమో అని ప్రతిరోజు ఎక్కడొక్కడ ప్రోగ్రామ్ చే ఆయన ఏదో ఒక ఊళ్ళో ప్రోగ్రామ్ చేస్తున్నారండి. ఇది ఏదో ఒక మీటింగు, ఏదో ఒక ఒక వర్క్, ఏదో ఒకటి మీటింగు, లేదంటే ఒక సందర్శనం, లేదంటే అందరితో కలుసుకోవటము. మరి ఈ ఫైళ్ళు ఎప్పుడు చూస్తున్నారు, నిజంగా అసలు ఎప్పుడు నిద్రపోతున్నారు, అట్లా ఎంత పని మాంత్రికుడు, లేకపోతే అసలు ఏంటి ఆ ఆరోగ్య రహస్యం ఏంటి, ఏం తింటారు, ఇవన్నీ కూడా నాకు అప్పుడప్పుడు కొద్దిగా అనుమానంగా ఉంటుంది. ఏంటి అసలు అంటే అనుమానం అంటే చాలా ఆనందంగా ఉంటుంది, తర్వాత చాలా విచిత్రంగాను విడ్డూరంగాను ఈ వయసులో కూడా ఇలా చేస్తున్నారంటే చాలా ఆశ్చర్యంగా. అంటే ఆయన ఏమంటారంటే, తెలిసిన వాళ్ళు, ఆయన బాగా తెలిసిన వాళ్ళతో నేను అడిగిన విషయం ఏంటంటే, ఆయన ఈ ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు ఆయన చేతిలో ఉంది, ఎటువంటి పరిస్థితుల్లోనూ ఈ ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు బాగుండాలి అంటే భారతదేశంలో నెంబర్ వన్ స్టేట్గా ఆంధ్రప్రదేశ్ని తీసుకురావాలని నాకు కోరిక అనమాట. ఇది కూటమి ప్రభుత్వం ఏర్పడి ఒక సంవత్సరం అయింది. తొలి అడుగు అని చెప్పేసి ఇంటింటికి వెళ్ళి ఎమ్మెల్యేలందరినీ కూడా వెళ్ళి కలుసుకోమని, ఆరు గ్యారంటీ పథకం ఎంతవరకు అమలుపరిచాము, ఈ బస్సు ఫ్రీ కానీ, గ్యాస్ అది, తర్వాత మనకి ఈ పెన్షన్ పెంపు, ఇవన్నీ కూడా కార్యక్రమాలు ఇవన్నీ కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళమని చేయటం ఒక వంతు అయితే ప్రజల్లో కూడా తీసుకువెళ్ళాలి. ఇక్కడ అస్తవ్యస్త పాలన జరిగింది ఐదు సంవత్సరాల పాటు. ఇప్పుడు అద్యు అత్య అత్యంత అద్భుతంగా మనం పాలించాలి, ప్రజలందరికీ తెలుసుకోవాలి, మనం చేయడమే కాదు ప్రజల్లోకి వెళ్ళాలని చెప్పేసి ఆయన ఒక ఆతృత ఆదుర్త కూడా ఉందండి ఇది. అయితే ఇరవై ఐదు అంటే ఇరవై ఐదు అంటే మంత్రులతో ఒక ప్రభుత్వం ఏర్పడింది. దీంట్లో అందరూ కూడా చాలామంది సీనియర్ని ఎక్స్పెక్ట్ చేశారండి. గంటా శ్రీనివాసరావు గారు కానీ, నిమ్మకాయల చినరాజప్ప, బుచ్చయ్య చౌదరి, ఇటువంటి పెద్దవాళ్ళు కొంతమందిని ఎక్స్పెక్ట్ చేశారు. ఊహించిన అది అసలు ఎవరు ఊహించినట్టుగా అసలు ఎవరు ఊహించలేదు. అది పదిహేడు మంది కొత్త వాళ్ళని తీసుకున్నారండి చంద్రబాబు నాయుడు గారు. అంటే లోకేష్ గారు విద్య తీసుకోవడం అయితే చాలా అంటే అందరికీ ఆశ్చర్యం వేసింది. ఈ సీనియర్లందరూ ఎలా యనమల రామకృష్ణ గారిని తీసుకోలేదు, ఏంటి ఇలా తీసుకోలేదు అని చెప్పేసి. చాలామంది ఇప్పుడు ఏంటంటే వన్ ఇయర్ అయిపోయింది కాబట్టి కొంతమంది ముందుకు వస్తున్నారు, మాకు కూడా మా మంత్రి పదవులు ఇవ్వాలని చెప్పేసి వాళ్ళు ఒక కోరికని, మనసులోని కోరికని అంటే అధిష్టానం దృష్టికి తీసుకువెళ్ళినట్టు తెలిసింది. దీంట్లో కొంతమంది అంటే ఈ వన్ ఇయర్లో కొంతమంది మంత్రులపై కొన్ని ఆరోపణలు వచ్చినాయండి. అది ఉదాహరణకి అది home minister anitha గారు స్వయంగా ఒప్పుకున్నారు, వాళ్ళ పిఏ ఏదో తప్పు చేశారని చెప్పేసి కూడా ఆయన్ని తీసేయటం జరిగింది.
Anitha గారు, ఇలాగా పలువురు మినిస్టర్లపై కొన్ని ఆరోపణలు వచ్చినాయి. కొంతమంది సరిగ్గా పనిచేయట్లేదని చెప్పేసి ఈవెన్ చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, నేను ప్రతిరోజు ఏం చేస్తున్నారు, ప్రతి గంట ఏం చేస్తున్నారు, ప్రతి నెల ఏం చేస్తున్నారు, నేను ప్రతి సెకండ్ ఏం చేస్తున్నారని నేను అబ్జర్వ్ చేస్తానని చెప్పేసి ఆయన పదే పదే అంటే మొత్తం ఎమ్మెల్యేలు కానీ ఎమ్మెల్సీ కానీ రాజకీయ మొత్తం అందరూ కూడా మా ఈ వాళ్ళందరూ కూడా ఎలర్ట్ చేస్తున్నారండి. ఇది ఎప్పుడు కూడా ప్రజాసేవలోనే ఉండాలి, అవినీతి ఆరోపణలు రాకూడదు అని చెప్తున్నారండి. మనకు తెలుసు pawan kalyan గారు ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు. వాళ్ళ బ్రదరు నాగబాబు గారు కూడా ఆయన ఎమ్మెల్సీ పదవి వచ్చింది, ఆయన కూడా మినిస్టర్ ఇస్తున్నట్టుగా కూడా చెప్పారు. అంటే జనవరిలో ఈ జనవరిలో యాక్చువల్గా ఇది జనవరిలో మనకి మంత్రివర్గ మార్పులు ఉండాలని అనుకున్నారు. నాగబాబు గారు కూడా ఒక మంత్రి పదవి వస్తుందని ఊహించారు అందరూ కూడా. మరి అది నెక్స్ట్ మరి మంత్రివర్గంలో ఆయన నాగబాబు గారు ఎమ్మెల్సీ అయినందుకు మరి మంత్రివర్గంలో తీసుకుంటారా తీసుకోరా ఏంటనేది చూ వేచి చూడాలి. ఇక kollu ravindra గారు ఆయన ఒక మినిస్టర్గా ఉన్నారు. మనకి టీడీపీ ప్రెసిడెంట్గా పల్లా శ్రీనివాసరావు గారు ఉన్నారండి. ఇది ఈ పల్లా శ్రీనివాసరావు గారు బీసీ ఒక బీసీ వర్గానికి చెందినవారు. ఆయన మినిస్టర్ చేయాలని, kollu ravindra గారిని టీడీపీ అంటే ఈ టీడీపీ ప్రెసిడెంట్గా చేయాలని ఒక ఆలోచన ఉన్నట్టుగా అందరూ అనుకుంటున్నారు. Kollu ravindra గారు ఎలాగో మినిస్టర్ చేసేసారు వన్ ఇయర్, ఇక ఇప్పుడు ప్రెసిడెంట్గా kollu ravindra గారిని తీసుకుని పల్లా శ్రీనివాసరావు గారికి మినిస్టర్గా ఇవ్వాలని. ఇంకేంటంటే రఘురామకృష్ణరాజు గారు ప్రస్తుత డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు గారు, అలాగే ayyanna patrudu గారు స్పీకర్ గారు, వీళ్ళిద్దరూ కూడా చాలామంది వీళ్ళిద్దరూ కూడా మినిస్టర్లు అవుతారు అని అనుకున్నారు. కానీ ఊ అలా ఎవరు ఊహించిన ఊహించలేదు. స్పీకర్గా ayyanna patrudu, డిప్యూటీ స్పీకర్గా రఘురామకృష్ణరాజు గారు అవుతున్నారు అయ్యారు. అయితే ayyanna patrudu గారికి రఘురామకృష్ణరాజు కూడా మినిస్టర్లు అవుతారు అని ఒక ఊహ, అంటే మొత్తం ఒక వార్త అయితే అందరికీ సర్క్యులేట్ అవుతుందండి. ఇది అందరూ ఊహించుకుంటున్నారు. మరి అది ఎంతవరకు నిజం అవుతుంది అంటే చూడాలి. అయితే చాలామంది మినిస్టర్ల మీద ఆరోపణలు వస్తున్నాయి. మరి గృహ నిర్మాణ శాఖ మంత్రి kolusu parthasarthy గారు ఉన్నారు. ఆయనను కూడా తీసి వేరే పదవి ఇచ్చి టీడీపీలో, ఆయన లాస్ట్ మూమెంట్లో వైసీపీ నుంచి టీడీపీలోకి వచ్చారు, మనందరికీ తెలిసిందే. మరి ఆయన బదులు ఇంకెవరికైనా ఇస్తారా లేకపోతే ఆయనే కంటిన్యూ చేస్తారా ఏంటి అనేది చూడాలి. అయితే ఎప్పుడైనా సరే మంత్రి ఎవరైతే కష్టపడి పనిచేశారో, జగన్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఏ కార్యకర్తలు అయితే ఎవరైతే ఇబ్బంది పడ్డారో టీడీపీ వాళ్ళు కానీ జనసేన కానీ మరి బీజేపీ వాళ్ళు వాళ్ళందరూ కూడా ఒక కొన్ని పదవులు ఇవ్వడం జరిగిందండి. అది నామినేటెడ్ పోస్టులు ఇవ్వడం జరిగింది. అది పట్టాభిరామ కానీ ఆనమ్ కానీ వీళ్ళందరూ కూడా ఇచ్చారు. కొన్ని ఏమి పోస్టులు ఏది నామినేటెడ్ పోస్టులు.
ఇంకా చాలామంది కోరుకుంటున్నారు, మేము చాలా కష్టపడ్డాము, ఇంతవరకు మాకేమీ ఇవ్వలేదు అని ఎదురు చూసేవాళ్ళు కూడా ఉన్నారు. ఎందుకంటే సెకండ్ టర్మ్ కూడా ఏదైతే నామినేటెడ్ పోస్టులు ఉన్నాయో అది వన్ ఆర్ టూ ఇయర్స్ ఉంటుంది, మళ్ళీ సెకండ్ టర్మ్ ఉంటుంది. వాళ్ళకి ఎవరైతే రాలేదో నామినేటెడ్ పోస్టులు వాళ్ళందరూ కూడా రెండో దఫా రావడానికి అవకాశం ఉంది. అయితే మంత్రివర్గంలో మార్పులు చేర్పులు ఉండబోతున్నాయని చెప్పేసి ఇదైతే మాత్రం సర్క్యులేట్ అవుతుంది. మరి ఎవరిని తీసుకుంటారు, ఎవరిని ప్రమోట్ చేస్తారు, ఎవరిని తీసేసి పార్టీ పోస్టులు ఇచ్చే చూద్దాం.